సంకల్ప వికసిత్ భారత్ యాత్రలో భాగంగా మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని ముదిగుంట గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ దూగుట జ్యోతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముదిగుంట గ్రామ సెక్రటరీ సురేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న వివిధ పథకాల దారుల గురించి వివరాలు సేకరించి పథకాలు సరైన రీతిలో ప్రజలకి అందుబాటులో ఉంటున్నాయా లేదా అని వివరాలు సేకరించి లబ్ధిదారులకి 100% పథకాలు చేరేలా కృషి చేయడానికి కేంద్ర ప్రభుత్వ సిబ్బంది వచ్చారని తెలియజేశారు. వంట గ్యాస్, కిసాన్ సంయోజన పథకం ద్వారా 6,000 రూపాయలు వ్యవసాయానికి అందించే ఎరువుల సబ్సిడీ పథకాల గురించి వివరించి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొన్ని పథకాలు వాటి ప్రయోజనాలు తెలియజేశారు. అనంతరం భారత్ వికసిత్ యోజన సిబ్బంది డ్రోన్ ద్వారా వ్యవసాయానికి మందుల పిచికారీ విధానం తెలియజేశారు.
ఊర్లో, పల్లెటూరులో రైతులందరూ ఎక్కువగా రసాయనిక ఎరువులు వాడడం వల్ల మన భూమి అన్నది కాలుష్యం అవుతుంది. అది మనం రేపు తర్వాత తరాలకు మనం ఇచ్చినా మనం ఆ పంటను తినడం వల్ల మన ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది, క్యాన్సర్లు వస్తున్నాయి, మరో ఎన్నో సమస్యలు వస్తున్నాయి. కాబట్టి రైతులందరూ రసాయనిక ఎరువులను తగ్గించి సేంద్రియ పద్ధతుల్లో పంటలు పండించాలి. సేంద్రియ పద్ధతుల్లో మనకి సమకృత వ్యవసాయం ఉంటుంది, కూరగాయల పంటలు వేసుకుంటే. అలాగే ఇప్పుడు మనం ఒకటే పంట, ఇప్పుడు వరి పంట వేస్తారు అందరూ రైతులు. వరి పంట వేస్తే ఇప్పుడు వర్షాలు పడ్డా ఎండలు ఎక్కువ ఉన్నా మనకి అది నష్టం వస్తుంది ఎప్పుడైనా పంట. కాబట్టి ఎప్పుడు ఒకే పంట వేయకుండా సమకృత వ్యవసాయం, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అనేసి ఒక పంట వేయకుండా కూరగాయలైనా లేకపోతే ఇప్పుడు మిల్లెట్స్, చిరుధాన్యాలు ఎక్కువ పండిస్తే అవి మనం తినడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచిది మరియు మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి రైతులందరూ ఓన్లీ వరియే కాకుండా వివిధ పంటలు పండించాలి అని పల్లెటూర్లన్నిటికీ మన పిఎం గారు అందిస్తున్న ఒక కార్యక్రమం.
మా ఊరికి మన సంకల్పం భారత వికాస్ యోజన పథకం కింద గ్యాస్ సిలిండర్స్ మాకు ఒకప్పుడు గ్యాస్ సిలిండర్ లేక కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళు చాలా మంది ఉండేవాళ్ళు. వాళ్ళకు లంగ్స్ ప్రాబ్లం కూడా వచ్చేది. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు మన గ్యాస్ సిలిండర్లు అందజేయడం జరిగింది. అప్పటి నుండి కొంచెం అనారోగ్యాలు స్త్రీలు కొంచెం చాలా బాగా ఉంటున్నారు.
నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. రెడీ అంటారు.
కార్యదర్శి, ముదిగుంట గ్రామ పంచాయతీ, జైపూర్ మండలం, మంచిర్యాల జిల్లా. ఈరోజు మా ముదిగుంట గ్రామ పంచాయతీకి మన సంకల్పం వికసిత్ భారత్ అంటే మన సంకల్పం వికసిత్ భారత్ యాత్రలో భాగంగా ముదిగుంట గ్రామ పంచాయతీకి సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి వివిధ పథకాల యొక్క అమలు ఎట్లా ఉంది, లబ్ధిదారుల గురించి వివరాలు సేకరించడానికి వచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా మనకు కేంద్ర ప్రభుత్వము మహిళలకు కానీ వంట నీళ్ళ కోసం కానీ 11 కోట్ల కుళాయి కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైనది. అంతేకాకుండా ఇంటింటికి కూడా వంట గ్యాస్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇంకో విధంగా చెప్పాలంటే ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్లు కూడా శాంక్షన్ చేయడం SBMG కింద. ఇంకోటి ఏంటంటే ప్రతి ఇంటికి కూడా కిసాన్ సమ్మాన్ యోజనలో భాగంగా రైతులకు సబ్సిడీగా ప్రతి సంవత్సరము ప్రతి ఎకరానికి 6,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పాల్పంచుకున్నటువంటి సర్పంచ్ గారికి, మరి నోడల్ అధికారి గారికి, మరి గ్రామ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఊర్లో పల్లెటూరులో రైతులందరూ ఎక్కువగా రసాయనిక ఎరువులు వాడడం వల్ల మన భూమి అన్నది కాలుష్యం అవుతుంది. అది మనం రేపు తర్వాత తరాలకు మనం ఇచ్చినా మనం ఆ పంటను తినడం వల్ల మన ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది, క్యాన్సర్లు వస్తున్నాయి, మరో ఎన్నో సమస్యలు వస్తున్నాయి. కాబట్టి రైతులందరూ రసాయనిక ఎరువులను తగ్గించి సేంద్రియ పద్ధతుల్లో పంటలు పండించాలి. సేంద్రియ పద్ధతుల్లో మనకి సమకృత వ్యవసాయం ఉంటుంది, కూరగాయల పంటలు వేసుకుంటే. అలాగే ఇప్పుడు మనం ఒకటే పంట, ఇప్పుడు వరి పంట వేస్తారు అందరూ రైతులు. వరి పంట వేస్తే ఇప్పుడు వర్షాలు పడ్డా ఎండలు ఎక్కువ ఉన్నా మనకి అది నష్టం వస్తుంది ఎప్పుడైనా పంట. కాబట్టి ఎప్పుడు ఒకే పంట వేయకుండా సమగ్రిత వ్యవసాయం, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అనేసి ఒక పంట వేయకుండా కూరగాయలైనా లేకపోతే ఇప్పుడు మిల్లెట్స్ చిరుధాన్యాలు ఎక్కువ పండిస్తే అది మనం తినడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచిది మరియు మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి రైతులందరూ ఓన్లీ వరియే కాకుండా వివిధ పంటలు పండించాలి అని పల్లెటూర్లన్నిటికీ మన పిఎం గారు అందిస్తున్న ఒక కార్యక్రమం.